సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
మునగాల మండలం మునగాల గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అవకాశం ఇవ్వండి అంటూ మునగాల మండలం నారాయణగూడెం గ్రామానికి చెందిన రవికుమార్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని శనివారం మునగాల మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడారు. గ్రామ ప్రజలు స్వాతంత్ర అభ్యర్థిగా తనకు అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేస్తానని అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలను కోరారు.
పేరు మిట్టగడపల రవికుమార్, మాది నారాయణగూడెం గ్రామం, మునగాల మండలం, సూర్యాపేట డిస్టిక్. నేను నారాయణగూడెం గ్రామం నుండి స్వతంత్ర అభ్యర్థిగా ఒక చదువుకున్న వ్యక్తిగా పోటీ చేయదలుచుకున్నాను. గ్రామంలో ఉన్నటువంటి యువతి యువకులు, రాజకీయ నాయకులు, పెద్దలు, ఎంప్లాయీస్ అందరూ కలిసి నా యొక్క ఈ యొక్క పోటీ చేస్తున్నందుకు మీరందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రాజకీయాల్లో యువత కూడా, చదువుకున్న వ్యక్తులు కూడా పైకి వచ్చే విధంగా, గ్రామాలను అభివృద్ధి చేసే విధంగా, విద్యలోను వైద్యలోను అదేవిధంగా అర్హులైన వారందరికీ పథకాలు అందే విధంగా ఒక ఇవన్నీ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఒక నాయకునిగా మీరు ఎన్నుకుంటే మన యొక్క గ్రామాన్ని అభివృద్ధి బాటలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలియజేస్తున్నాను.